హలో అండి అందరికీ, ఈరోజైతే నేను చనా గునియా చేశానండి. అంటే శనగలతో గుడాలు వేశాను. మేమైతే హిందీలో ఉర్దూలో చనా గునియా అంటామండి. నా స్టైల్లో ఇది నేను ఎలా చేశానో చూడండి. నా స్టైల్లో అంటే మట్టి కుండలో మరియు కట్టెల పొయ్యి మీద చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. తర్వాత నా స్టైల్లో పోపు కూడా ఎలా వేశారో చూపించాను ఈ వీడియోలో, చూసేయండి. చనా గునియా కోసం అయితే అండి ఫస్ట్ శనగల్ని ఒక 3-4 అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే ఒక 5 అవర్స్ నానబెట్టానండి. ఇలా పెట్టేసి దీన్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేయాలండి. ఇప్పుడు దీన్ని నేనైతే కట్టెల పొయ్యి మీద ఉడకబెడతాను. చూడండి, నేనైతే కట్టెల పొయ్యి మీద సెట్ చేసుకున్నాను. దీని మీద మట్టి కుండను పెట్టేశాను. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ శనగల్ని ఇందులో వేసేసి మంచిగా ఉడకనివ్వాలండి. అదే మనం కుక్కర్లో వేస్తే 1 విజిల్కే ఉడికిపోతాయి, కానీ ఈ టేస్ట్ ఆ కుక్కర్లో చేస్తే రాదు కాబట్టి ఇలా చేస్తున్నానండి. రండి, ఇలా వేసేసాను. ఇప్పుడు మంచిగా మంట పెట్టేసి బాగా ఉడకనిద్దాం. చూడండి, మా చిన్నోడు మంట చేస్తున్నాడు, నేను చేస్తున్నాను అనేసి వాడు కూడా వచ్చి అందులో చిన్న చిన్న కర్రల పూల వేస్తూ ఉన్నాడండి. ఇప్పుడు దీని మీదకి ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. మీ దగ్గర మట్టి కుండ మీద మట్టి ప్లేట్ ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి స్టీల్ ప్లేట్ వేసేసాను. చూడండి, ఇప్పుడు మన శనగలు ఇలా చూస్తే అర్థమైపోతుందండి, 90% వరకు ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేద్దాము. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసానండి. గల్లుప్పు వేసాను, గల్లుప్పు టేస్ట్ బాగుంటుంది. అలా ఉప్పు వేసాక ఒక 5 మినిట్స్ ఉడకనిద్దామండి. తర్వాత దీన్ని తీసేసి పోపు వేద్దాం. అసలు ఈ గునియాకి పోపే చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు ఎలా ఎలా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన గునియా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక జల్లి గిన్నెలో వేసేద్దాం. చూడండి, ఇలా దీనిలో వాటర్ మొత్తం పోయేదాకా మనం పోపు పెట్టేసుకుందాం. పోపు కూడా ఇదే మట్టి కుండలో వేస్తున్నానండి, బాగుంటుందని. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అది రెడ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మన ఎండుమిర్చి రెడ్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 రెమ్మల వరకు వెల్లిపాయలండి దంచుకోవాలి. చూడండి, వెల్లిపాయ కూడా ఇలా వేగాక కొంచెం జీలకర్ర, తర్వాత కరివేపాకు. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కచ్చా పచ్చగా వేగనివ్వాలి. అస్సలు టేస్ట్ మొత్తం కూడా మనకు ఈ ఆనియన్తోనే వస్తుంది. ఈ తాలింపులో లైట్గా అలా ఒక్కసారి కలిపేసి ఇందులో మనం గునియా వేసుకోవడమే అండి. అంటే శనగల్ని వేసుకోవాలి ఉడకబెట్టిన వాటిని. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టిన శనగల్ని వేసేద్దాం. ఇలా ఒక్కసారి అలా కలిపేసుకొని మనం దీన్ని దింపేసుకోవడమే అండి. మన చనా గునియా రెడీ. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.